బాబు డాగరే మాట మాట ఈ అడ్రస్ ఎక్కడ కాస్త చెప్పు సర్లే నా పేరు అని ఎవరు చెప్పారు నా నీ పర్సనాలిటీ చూసా నీ పర్సనాలిటీ చూసి నేనేమని పిలువనుకున్నా చెప్పు వద్దులే చెప్తే ఎలకల ముందా ముందు అడ్రస్ ఎక్కడ చెప్తు ఈ అడ్రస్ ఇలా స్ట్రైట్ గా లెఫ్ట్ తీసుకో తీసుకున్నాడు అక్కడ షకీల బ్రాంతి షాప్ అని ఉంటుంది బ్రాంతి షాప్ ఉంటుందా పాప అక్కడ నుంచి రైట్ తీసుకోండి అక్కడ షకీల జనరల్ స్టోర్ అని ఉంటుంది మళ్ళీ అక్కడ నుంచి రైట్ తీసుకో తీసుకున్నాడు మళ్ళీ స్ట్రైట్ వెళ్ళు వెళ్ళాను అక్కడ బొచ్చు కుక్క పిల్ల నల్లది పడుకొని ఉంటది నల్ల బొచ్చు కుక్క అక్కడ లేకపోతే నేను చెప్పను చెప్పు పర్లేదు అక్కడ బొచ్చు కుక్క పిల్ల పడుకొని ఉంటాను దాని ఎదురు కొన్ని నిల్లే పాపరాయి గారు కొంప నువ్వు అక్కడ కరెక్ట్ గా నాకు నచ్చేవరా అక్కడ పాపారాయుడు కొంప ఉంటుంది రోజు నాకు తెలియదు కానీ ఏదో ఒక అడ్రస్ చెప్పు చాలా థ్యాంక్స్ సాయంత్రం వరకు నా ఇంట్లో ఉంటాను టికెట్ ఇక్కడికే తీసుకుని రా ఊరు వెళ్తున్నావారా అవునరా రేపీ ఎల్లుండి సెలవు కదా బాబుని చూసేద్దామని వెళ్తున్నా వారానికి ఒకసారి చూడ్డానికి వెళ్ళకపోతే బాబుని ఇక్కడికే తీసుకొని రావచ్చు కదా సరే బాబు మా పిన్ని దగ్గర తప్పితే ఇంకెవరి దగ్గర ఉండని తెలుసు కదా నీకు మీరు వెళ్ళాక ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలంటే బోర్ కొడుతుంది మరి మరి నువ్వు రాతారా ఎల్లుండి చేద్దాం వద్దులేండి మీ వాళ్ళకి నన్ను చూస్తే మేము ఇవ్వాల్సిన కట్న డబ్బులు గుర్తుకొస్తాయి పోనీ అంజయ్ భార్య ఎప్పుడు సినిమాలకు వెళ్తుంది కదా ఆవిడ వెళ్ళచ్చు కదా నువ్వు అయ్యో ఆవిడ పెట్టే నసకంటే ఒంటరిగా ఇంట్లో కూర్చోవడమే పెట్టారు అరే చందు సాయంత్రం మీ ఫ్రెండ్ ఉంటాడు సెల్ ఫోన్ మర్చిపోయానని వెళ్ళి ఆవిడితో ఆ మాట ఈ మాట చెప్పి లైన్ లో పెట్టాలని కదా నీ ఆలోచన ఏమైనా సరేరా అమ్మాయిల్ని పటాయించడంలో నీ తర్వాత రా ఎవరైనా నేను అలాగే కానీ ఈ సరిత విషయంలోనే వర్కౌట్ అవట్లేదు మూడు నెలల నుంచి ట్రై చేస్తున్నావు కదా మూడు నెలలు కాదురా కూడా లొంగేట్లేదు నీకే ఇన్ని రోజులు లొంగలేదంటే ఆ సరిత ఎవరో గాని ప్రతి వరతరా ఏ ప్రతి ఈ చందుగాడు తలుసుకుంటే బెండవ్వాల్సిందే రా అరే సుజాత అంటేనే లైన్ లో పెట్టినాడు ఈ సరిత ఒక లెక్కరా ఏ మాయ మాటలు చెప్పి బెడ్రూమ్ దాకా తీసుకొస్తావు నువ్వు సామానుడు కాదురా నాయనా సరిత గారు చందుగారు కాస్త బయట వేయరా ప్లీజ్ వద్దండి ఏదో బయట చూడ్డానికి ఇలాగే బాగున్నారు ఏంటండి ఇలా చేశారు అక్కడ ఉన్న మీ సెల్ ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళండి వద్దున్న మొగోడు ఎవడైనా ఇంత గొప్ప అందాన్ని చూడకుండా బయటికి వెళ్ళిపోతాడా అబ్బా ఏంటండి ఆ చూపు ఎప్పుడూ లంగా జాకెట్ తో ఉన్న ఆడవాళ్ళని చూడలేదా చూసాను కానీ నీ అంత అందమైన ఆడదాన్ని చూడలేదు ఇదే మీ ఆవిడ్ను పరాయి మొగాడు చూస్తే మీరు ఊరుకుంటారా ఆ దయ్య మొగాని నాకే చూడబుద్ధి కాదు ఇంకా పరాయి మొగాడు చూడాల్సిన కర్మ ఏంటి నేను ఆడదాన్ని మీ ఆవిడ ఆడదే కదా మరి అయితే మరైతే ఎందుకు ఇష్టపడుతున్నారు పెళ్ళాం తీరిన కోరిక ప్రియురాలు తీరిన కోరిక మాటలు బాగానే నేర్చారు కానీ బయటకు వెళ్ళండి మా ఆయన వస్తారు మీ ఆయన రాడు వారికి టూర్ల మీద ఆఫీస్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్ నీ మీద లేదు నీలాంటి దానికి నేనే గతి నేను అలాంటి ఆడదాన్ని కాదు నేను మాత్రం అలాంటి మగాన్నే నా నేను చెయ్యకు ప్లీజ్ నిన్నేం చేయను జస్ట్ రేప్ చేస్తాను కావలిస్తే కేసు పెట్టుకో నీలాంటి అందగత్తెని అందగత్తెన అనుభవించానన్న తృప్తితో ఎన్నిళ్ళయినా జైల్లో ఆనందంగా గడిపేస్తాను ఆహా ఎందుకలా వాస్తున్నారు మలేరియా జ్వరం ఏమైనా వచ్చిందా ఆ కలరా వచ్చింది ఎందుకు లేపావ్ ఇదిగోండి మీ సెల్ ఫోన్ ఇదేవ్వరి చెరువు నీకు పొద్దున్నే మీరు రఘు ఇంట్లో మర్చిపోయారని సరితే ఫోన్ చేసి చెప్తే తీసుకొచ్చాను నా బట్టలు ఇస్తరిగిచ్చావా ఇవ్వలేదండి చెప్పిన పని చేయు చెప్పిన పని మాత్రం చేస్తావు ఎలాహే దారి గ్రొప్పు మంచి నిద్ర డిస్టర్బ్ చేసావు నిన్ను సరితే ముట్టుకుంది కదా బుజ్జి ముండ ఎంత అదృష్టమైన ఇది యాండీ యాండీ ఏంటి ఈ టైంలో నిద్రపోతున్నారు అదే ఇప్పుడు దాకా నేను చూసింది కల అన్నమాట కళ ఏం కళ వీడ కళ్ళే పాప రఘు ఆఫీసు పని మీద థాయిలాండ్ పెడుతూ సరితను తీసుకెళ్ళాట అక్కడ రఘువును చంపేసి సరితన రౌడీ మొక్కలు తీసుకెళ్లినట్టు కాలు వచ్చింది బ్యాడ్ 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 ఏంటి బ్యాడ్ పాపం కర్మ కొద్ది ఆ పిల్ల రఘుని పెళ్లి చేసుకుంది కొత్తగా పెళ్ళైనా ముద్దు లేదు ముచ్చట లేదు సరిత కాబట్టి అతి కాడితో కాపురం చేస్తుంది అదే నేనైతేనా ఏం మా బావతో లేచిపోయేదాన్ని మీ పిన్ని ఫోన్ చేసి బాబు బాగున్నాడని చెప్పింది మీకు వీలైతే ఓసారి ఊరికి రమ్మంది సరే నాకు తలనొప్పిగా ఉంది కొంచెం కాఫీ పెడతావా నేను వస్తాను ఫోన్ సరితా ఆకలి సరిత మా ఆయనే నీటి వచ్చాడు లేదే లోపలికి రండి లేదండి ఆయన కోసం ఎవరో వచ్చి గంట సేపు నుంచి ఇంట్లో వెయిట్ చేస్తున్నారు ఎక్కడున్నాడో ఏమో ఎప్పుడు చెప్పేసావుడు కదా ఎక్కడ వెతకని ఇద్దరిద్దరు మొహాన్ని పెట్టానండి పాలు విరిగిపోయాయి నే వెళ్ళి తీసుకుని వస్తాను సరే బయట గణేష్కి వెళ్ళు మీకు కాసేపు రిలాక్స్ అవుతా మేము ముగ్గురాక చెల్లెలు కట్నం ఇచ్చి పెళ్లి చేయలేక రెండో పెళ్లివాడైనా ఈయనకిచ్చి నన్ను కట్టబెట్టారు ఎన్నో సార్లు ఈయనకు విడాకులు ఇచ్చి వెళ్లిపోదాం అనుకున్నాను కానీ పెళ్లి కావలసిన నా ఇద్దరు చెల్లెళ్ళు గుర్తొచ్చి ఊరుకుండిపోతున్నా ఈయనేమో ఎప్పుడూ తన మొదటి భార్యను గుర్తుకు తెచ్చుకొని బాధపడుతూ నా గురించి అస్సలు పట్టించుకోరు ఆయన నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఏ రోజు నన్ను ప్రేమగా దగ్గరకు తీసుకోలేదు నేను మనిషినే కదా నేను ఉప్పు కారం తింటున్నాను నాకు కోరికలు ఉండవా ఓకే చందుగారు నిద్రొస్తుంది పాడుకుంటాను ైట్ తెరిచే ఉంది లోపలికి రండి హలో మీరా కూర్చోండి మీకు కాఫీ చేసి ఆ వద్దండి వద్దండి ఎందుకు ఇప్పుడు మళ్ళీ చేయాలా మీ చేతిలో ఉన్న కాఫీ చేశానండి కదా అదేంటి ఇంత తీయగా ఉంది లేదండి చెప్పగానే కలుపుకున్నాను బహుశా మీ తీయడు పెదాల వల్ల చప్పటి కాఫీ కాస్త తీయగై ఉంటుంది లేండి మీరు భలే సరదాగా మాట్లాడతారండి అదే మా శ్రీవారైతే ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వల్ల వాడు అంతేలేండి ఆ సరే గారు మాటలో పడి మర్చిపోయాను ఏం లేదు ఆఫీస్ లో మా ఇంటికి మర్చిపోయాను వెళ్ళి తీసుకుందాం అనుకుంటే ఆఫీస్ లాక్ చేస్తుంది మీరేమి అనుకోనంటే ఈ రోజు ఇక్కడే ఎక్కడో పడుకొని వెళ్దామని దానిదేమి ఎక్కడ పడుకుంటారో చెప్పండి మా అన్న కూతురికి ఒంట్లో కేకే కి తీసుకెళ్లారంట వెళ్ళొద్దాం అనుకుంటున్నాను కాస్త తోడొస్తావా మళ్ళీ పొద్దున్నే వచ్చేద్దాం అయ్యో ఉండండి ఐదు నిమిషాలు అది కాదు సరదా నేను ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను నువ్వు తొందరగా వచ్చేస్తే కలిసి వెళదాం సరేనండి సారీ అండి డిస్టర్బ్ చేశాను పర్వాలేదు చెప్పండి మాధవి బంధువులు ఎవరు హాస్పిటల్లో ఉన్నారట తనకు తోడుగా రమ్మంటోంది వెళ్తున్నాను సరేనండి చందుగారు మీరు పొద్దున వెళ్ళేటప్పుడు కీస్ పక్కింట్లో ఇచ్చి వెళ్ళండి హలో ఇల్లంతా వెతికినా కనిపించలేదు ఎక్కడున్నారండి బొంపలో చలేస్తుంటే పంచగుట్ట శ్మశానంలో చలి కాసుకుంటున్నాను పెట్టాయి ఫోన్ దయమా పాపం ఏం కష్టం వచ్చిందో ఏమిటో చిరాగ్